అసలు వ్యూ అయితే మామూలు లేదు కదా. చూడండి, ఇది వచ్చేసి సాల్మియాల ప్రాంతంలో ఉండే బీచ్. అసలైతే మామూలుగా లేదు. ఈరోజు క్లైమేట్ కూడా బాగుంది. ఎటువంటి దుమ్ము కానీ అలాంటి డిస్టర్బెన్స్ లేకుండా క్లియర్గా ఉంది. అది లాస్ట్ సెరక్ టవర్లు కనిపిస్తున్నాయా? ఉండు జూమ్ చేద్దాం. అవి సెరక్ టవర్లు. అక్కడి నుంచి అంతా కువైట్ సిటీ మొత్తం అంతా, సెరకు మొరగప్పు మొత్తం అంతా కువైట్ సిటీ. అది మొరగప్ లిబరేషన్ టవరు, అంతా కువైట్ సిటీ. వ్యూ అయితే మామూలు లేదబ్బా, అదిరిపోయింది, చాలా బాగుంది. ఇదంతా సాల్మియా ఏరియా మొత్తం అంతా ఇదంతా. ఆ ముందుకెళ్తే ఇంకొక బీచ్ ఉంటుంది, మెరీనా బీచ్. మెరీనా బీచ్ కంటే కొంచెం ముందు ఇది. రీసెంట్గా అటు సైడ్ అయితే బీచ్ తయారు చేశారు. అంటే సాల్మియా ఇంకొక సైడ్ ఉంటుంది సముద్రం, అటు సైడ్ బీచ్ చాలా బాగా తయారు చేశారు. టైం ఉన్నప్పుడు అటు సైడ్ కూడా వెళ్ళి వీడియో తీస్తాను. ఈరోజు మాత్రం ఈ పక్క నిజంగా అదిరిపోయింది అంతే. ఇదంటే బీచ్ అంటే ఇక్కడ మామూలుగా నార్మల్గా ఇక్కడ నడచడానికి అలా ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్తే ఆ షిప్ మాదిరి కనిపిస్తుంది కదా, ఆ ముందుకెళ్తే మొత్తం ఇసుక, అందరూ అక్కడ ఇసుకలో మొత్తం అంతా ఆడుకుంటూ పిల్లలు అంతా ఇసుక ఉంటుంది, బీచ్ మాదిరి ఉంటుంది. ఇది మాత్రం నడచడానికి ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఇటు సైడ్ మాత్రం అందరూ నడుస్తుంటారు. కాకపోతే మధ్యాహ్నం టైం కాబట్టి ఎవరు లేరు ప్రస్తుతానికి. ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో చాలామంది వస్తుంటారు ఇక్కడ. చూడండి, అక్కడ షిప్ పడవ వెళ్తుంది. చాలా బాగుంటుంది అబ్బా సాల్మియాల మాత్రం బీచ్ మాత్రం చాలా బాగుంటుంది. ప్రశాంతంగా ఇక్కడ ఈవినింగ్ టైంలో అయితే ఈ కుర్చీల్లో కూర్చొని అలా సముద్రం వైపు చూస్తూ ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. ఈవినింగ్ టైంలో చల్లగా వాతావరణంలో ఇలా ఈ కుర్చీలలో కూర్చొని అలా ఎదురుగున్న సముద్రాన్ని చూస్తూ ఉంటే నిజంగా బాగుంటుంది కదా, అదిరిపోద్ది కదా.
ఓకే, ఇంకొక బీచ్ ఉంది అటు సైడు. అది ఇంకా బాగా తయారు చేశారంటే, ఎలా తయారు చేశారంటే మొత్తం కొత్త కొత్తగా కుర్చీలు వేశారు. అంటే ఈ ఎవరైతే బీచ్లోకి వెళ్తారో వాళ్ళందరూ కూర్చోవడానికి, పడుకోవడానికి ఇలా చాలా బాగా తయారు చేశారు. అంటే టూరిజం డెవలప్మెంట్ చేయాలని కువైట్ ఇప్పుడు చాలా బాగా ప్రయత్నిస్తుంది. అందుకే ఆ సైడ్ మాత్రం చాలా బాగా తయారు చేశారు. ఖచ్చితంగా నేను వెళ్తాను, 2-3 రోజులు వెళ్తాను ఖచ్చితంగా. అక్కడ కూడా వీడియో తీస్తాను. ఇది మాత్రం సాల్మియా ప్రాంతంలో మెరీనా బీచ్కి దగ్గరలో ఉన్న బీచ్ కాదు కానీ సముద్రం. అంతే. బాగుంది కదా? Okay, thank you.